ఆషాఢమాసంలో మనం పాటించాల్సిన నియమాల గురించి, అస్సలు చెయ్యకూడని పనుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మధ్యలో ఆపకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఆషాఢమాసం ప్రాముఖ్యత, దాని వెనుక ఉన్న ఆచారాలు, సైన్స్ అర్థమవుతాయి. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఆషాఢమాసం జులై ఆరవ తేదీన ప్రారంభమై ఆగస్టు నాలుగవ తేదీ వరకు ఉంటుంది. సాధారణంగా ఈ మాసం నుంచే ఋతుపవనాలు దేశవ్యాప్తంగా విస్తరించి వర్ష ఋతువు మొదలవుతుంది. మన సంప్రదాయంలో ఆషాఢమాసాన్ని కొన్ని పనులకు శూన్యమాసంగా భావిస్తారు. అంటే ఈ కాలంలో ఎలాంటి పెద్ద శుభకార్యాలు, ముఖ్యంగా వివాహాలు, గృహప్రవేశాలు వంటివి చెయ్యకూడదని పండితులు పెద్దలు చెబుతుంటారు. ఆషాఢమాసం అనగానే కొత్తగా పెళ్లైన జంటలకు ఒక నెల రోజులపాటు ఎడబాటు తప్పదనే ఆనవాయితీ మనకు తెలిసిందే. కొత్తగా పెళ్లైన కోడలు పుట్టింటికి వెళ్లడం, అత్తామామలు ఆమెను అత్తవారింటి ఉండనీయకపోవడం జరుగుతుంది. అలాగే కొత్తగా అల్లుడైన వారు కూడా ఈ మాసంలో అత్తారింటికి వెళ్లకూడదనే సంప్రదాయం పూర్వం నుంచి వస్తోంది. ఆషాఢంలో కొత్త జంటలు దూరంగా ఉండాలనే నియమం వెనుక కేవలం ఆచారాలే కాదు, శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని చాలామందికి తెలియదు. ఆషాఢమాసంలో వివాహాది శుభకార్యాలు నిషిద్ధం కావడానికి ముఖ్య కారణం ఈ సమయంలో గర్భధారణకు అనుకూలమైన వాతావరణం ఉండదనేది ఒక నమ్మకం. ఈ కాలంలో భార్యాభర్తలు కలిస్తే గర్భం దాల్చే అవకాశం ఉన్నప్పుడు పుట్టబోయే పిల్లలపై వాతావరణ ప్రభావం పడుతుందనేది ఒక ఆలోచన. ఎందుకంటే వర్షాకాలం ప్రారంభంలో వైరస్లు, బ్యాక్టీరియాలు ఎక్కువగా వృద్ధి చెందుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై ఈ సూక్ష్మజీవుల ప్రభావం పడితే అది పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపవచ్చని అంటారు. అంతేకాకుండా ఆషాఢంలో గర్భం దాలిస్తే శిశువు సాధారణంగా ఎండాకాలం చివర్లో లేదా వేసవి ప్రారంభంలో జన్మించే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో తల్లి, బిడ్డ ఇద్దరికీ వాతావరణ పరిస్థితులు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అందుకే సైన్స్ ప్రకారం కూడా ఈ సీజన్లో భార్యాభర్తలు దూరంగా ఉండాలని సూచిస్తారు. పెద్దలు చెప్పే ఆచారాల్లో అత్తాకోడళ్ళు ఆషాఢంలో ఒకరి ముఖం ఒకరు చూసుకోకూడదని, ఇద్దరూ ఒకే గడప దాటకూడదని చెబుతుంటారు. దీని వెనుక కుటుంబంలో సఖ్యతను, సామరస్యాన్ని పెంచే ఉద్దేశ్యం ఉందని కూడా చెబుతారు. కొంతకాలం దూరంగా ఉండటం వల్ల బంధాలు మరింత బలపడతాయనేది ఒక భావన.
ఆషాఢమాసాన్ని కొందరు అనారోగ్య మాసమని కూడా పిలుస్తారు. దీనికి కారణం లేకపోలేదు. ఈ కాలంలో విపరీతమైన గాలులతో కూడిన వర్షాలు పడతాయి. నదులు, కాలువల్లో నీరు నిండి కొన్నిసార్లు అవి కలుషితమవుతాయి. ఈ కలుషితమైన నీటిని తాగడం వల్ల లేదా అపరిశుభ్రమైన వాతావరణం వల్ల జలుబు, జ్వరాలు, విరేచనాలు, తలనొప్పి వంటి రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ. ముఖ్యంగా తొలి వర్షాలకు భూమిపై పేరుకుపోయిన సూక్ష్మజీవులు పైకి వచ్చి వ్యాధులకు కారణమవుతాయి. ఈ ఆరోగ్యపరమైన కారణాల వల్లే ఆషాఢమాసంలో కొన్ని పనులు చెయ్యకూడదని నియమాలు పెట్టారు. ఈ మాసంలో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని పెద్దలు సూచిస్తారు. ఆషాఢమాసంలో ఆలస్యంగా నిద్రలేవడం మంచిది కాదు. ఉదయాన్నే లేచి దైనందిన పనులు చేసుకోవాలి. ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం, వేడివేడిగా తినడం మంచిది. ముఖ్యంగా చద్ది అన్నం లేదా చల్లబడిన ఆహారాన్ని తినడం పూర్తిగా మానెయ్యాలి. ఆషాఢమాసంలో స్త్రీలు తప్పకుండా ఒకసారైనా గోరింటాకు పెట్టుకోవాలంటారు. దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం ఉంది. వర్షాకాలంలో వాతావరణంలో తేమ పెరిగి చేతులు, కాళ్లకు పగుళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పగుళ్ల ద్వారా క్రిములు శరీరంలోకి ప్రవేశించి అనారోగ్యం కలిగించవచ్చు. గోరింటాకు యాంటీసెప్టిక్ గుణాలను కలిగి ఉండటం వల్ల అది చర్మాన్ని రక్షించి క్రిములను దూరం చేస్తుంది. ఈ మాసంలో ములకకూర ఎక్కువగా తినాలని చెబుతారు. ములక ఆకుల్లో రోగనిరోధక శక్తిని పెంచే గుణాలున్నాయి. ఆషాఢమాసం కేవలం నియమాలకు మాత్రమే కాదు, ఆధ్యాత్మికతకు, పండుగలకు కూడా ప్రాముఖ్యత కలిగిన మాసం. ఆషాఢమాసంలోని శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజు నుంచే చాతుర్మాస వ్రతం ఆరంభమవుతుంది. ఈ నాలుగు నెలల కాలంలో శుభకార్యాలన్నీ నిలిపివేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో సంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను ఈ మాసంలోనే భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి నివేదన చేసే పండుగే బోనాలు. అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి తమ కుటుంబాల క్షేమం కోరుతారు. ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువిని, శివుడిని పూజించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా ఈ మాసంలో భగవన్నామ స్మరణ మంచి ఫలితాలనిస్తుంది. ఎవరైతే శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెబుతారు. అలాగే గ్రామదేవతలకు మొక్కులు చెల్లించుకోవలసిన వారు ఆషాఢమాసంలోనే మొక్కులు తీర్చుకుంటారు. గ్రామదేవతలను చాలా శక్తివంతమైన దేవతలుగా భావిస్తారు. కుటుంబ క్షేమం కోసం ప్రతి ఒక్కరూ ఈ మాసంలో గ్రామదేవతలను పూజిస్తారు. మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారాల మేరకు ఈ మాసంలో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తే మంచి జరుగుతుందని విశ్వాసం.
ఆషాఢమాసంలో నదీ స్నానానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. సమీపంలో ఉన్న నదులలోగాని, పెద్ద చెరువులు లేదా తటాకాల్లోగాని స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని నిష్ఠతో పూజించి ఆవులకు గడ్డి తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. ముఖ్యంగా అమ్మవారిని ఆరాధించడం, ఆమెకు పూజలు చెయ్యడం కూడా సత్ఫలితాలనిస్తుంది. ఈ మాసంలో దానాలు చెయ్యడం కూడా శుభఫలితాలనిస్తాయి. మీ శ్రేయస్సు, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయని నమ్ముతారు. ఆషాఢమాసానికి హిందూ సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సమయం మొత్తం ఆధ్యాత్మికత, భక్తిభావం, దైవారాధనలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. జ్యోతిష్య శాస్త్రపరంగానే కాకుండా మతపరంగా కూడా ఇది చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈ మాసంలో మహావిష్ణువుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దుర్గామాతతో సంబంధం కలిగిన గుప్త నవరాత్రులు ఈ మాసంలోనే వస్తాయి. ఆషాఢమాసం నుంచి పండుగలు ప్రారంభమవుతాయని చెబుతారు. మత విశ్వాసాల ప్రకారం ఈ మాసంలో ఎక్కువగా పూజలు, హోమాలు, యాగాలు నిర్వహిస్తారు. జగన్నాథుడి రథయాత్ర, దేవశయని ఏకాదశి, చాతుర్మాసం, వారాహి నవరాత్రులు, కర్కాటక సంక్రాంతి వంటి ముఖ్యమైన పండుగలు, పర్వదినాలు ఈ మాసంలోనే వస్తాయి. ఆషాఢమాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ గుప్త నవరాత్రులని వారాహి నవరాత్రులుగా కూడా పిలుస్తారు. ఈ సంవత్సరం జులై పదిహేడున దేవశయని ఏకాదశి వస్తుంది. దీన్నే తొలి ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి నుంచే పండుగలు వరుసగా వస్తాయని చెబుతారు. తెలంగాణ రాష్ట్ర పండుగగా జరుపుకునే బోనాలు కూడా ఈ మాసంలోనే వస్తాయి. ఆషాఢమాసం చివరి రోజున చివరి బోనంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఆషాఢమాసంలో వచ్చే దేవశయని ఏకాదశి నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతారని నమ్ముతారు. నాలుగు నెలల అనంతరం దేవోత్థాన ఏకాదశి నాడు ఆయన మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అని అంటారు. ఈ సమయంలో విష్ణుమూర్తిని, శివుడిని, సూర్యుడిని, దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధిస్తారు. దాన ధర్మాలు చేస్తూ యజ్ఞాలు, యాగాలు నిర్వహిస్తారు. ఈ మాసంలో గొడుగు, మట్టి కుండలు వంటివి దానం చేస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. ఖగోళపరంగా ఈ మాసంలో సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తి అయి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణం విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఆషాఢమాసంలో చేసే సముద్ర, నదీ స్నానాలు ముక్తిదాయకమని, చెప్పులు, గొడుగు, ఉప్పు దానం చేయడం వల్ల విశిష్ట ఫలితం ఇస్తుందని విశ్వాసం. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినం గురుపూర్ణిమ. దీనిని వ్యాసపూర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు ఇదే. ఆషాఢశుద్ధ విదియ రోజున పూరి జగన్నాథుడు, బలభద్ర, సుభద్రల రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది. ఆషాఢ సప్తమిని భానుసప్తమి అంటారు. ఉత్తరం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు.
ఆ రోజున పగలు, రాత్రి, నిమిషం, గడియ, విఘడియల తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి. ఈ విలువైన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.